హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎస్ఆర్ కలెక్షన్కి స్వాగతం. లాస్ట్ టైం వీడియో నేను పోస్ట్ చేసినప్పుడు నాకు లెగ్గిన్స్ అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అందరూ కూడా ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవి తీసుకున్నారు. క్వాలిటీ కూడా చాలా బాగుందక్క అనేసి నాకు చెప్పారు. ఈసారి కూడా లెగ్గిన్స్లోనే నేను L, X L, double X L and three X L నాలుగు సైజులు కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను.
ఓకే,
ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు వాట్సాప్లో నా మొబైల్ నెంబర్ వస్తుంది కదా, దానికి నాకు కాల్ చేసేసి మీ అడ్రస్ అవన్నీ నాకు సెండ్ చేయండి.
అవును.
నేను చూసి మీకు పంపించేస్తాను.
ఓకే అక్క, ఇవాళ లెగ్గిన్స్తో పాటు నైటీస్ కూడానా?
నైటీస్ కూడా, నైటీస్, టాప్స్ రెండు చూపిస్తాను ఈరోజు.
ఓకే, నైటీస్లో ఓకే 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 తప్పకుండా. సో ఇవాళ అయితే మనం లెగ్గిన్స్ కలెక్షన్లో L, X L, double X L, three X L అయితే చూపిస్తున్నాం అనమాట. అండ్ త్రీ ఎక్స్ఎల్ కాదు, మన కస్టమర్స్ ఫోర్ ఎక్స్ఎల్ కూడా కావాలని అడుగుతున్నారు. దాంట్లో మనకి స్పెషల్ కలర్స్ ఏమైనా ఉన్నాయా?
బ్లాక్, వైట్, గోల్డ్ ఇవైతే మెయిన్ కలర్స్ కదా. మనం యూజ్ చేసేది టాప్స్ మీద బ్లాక్, వైట్, గోల్డ్.
అవును అవును.
అవైతే మనకి కంఫర్ట్గా వచ్చేస్తాయి అన్నమాట సూపర్గా.
ఓకే ఓకే. సో మనకి ఫోర్ ఎక్స్ఎల్లో కూడా బ్లాక్, గోల్డ్ అయితే ఉన్నాయి.
అవైతే బాగుంటాయి.
సో మీకు ఎవరికైనా కావాలన్నా వాట్సాప్ చేసి అడగండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. కలెక్షన్లోకి అయితే వచ్చేసామండి. లెగ్గిన్స్ అనేవి మనం వాచ్ చేద్దాము. మన ఎస్ఆర్ కలెక్షన్ స్పెషల్ ఐటమ్ అనమాట లెగ్గిన్స్ అండ్ నైటీస్. ఇప్పుడు ఇందులో మనకి కలర్ చార్ట్ కూడా మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఎన్ని కలర్స్ ఉన్నాయి లాస్ట్ టైం ఆల్రెడీ వీడియోలో చెప్పామన్నమాట. మనకి ఎన్ని కలర్స్ దొరుకుతాయి, ఏమేమి ఉంటాయని చెప్పని. బట్ మీకు ఇవాళ ఇంకా ఎస్పెషల్లీగా అయితే చూపిస్తాము. మళ్ళీ ఒకసారి లెగ్గిన్స్ ఓపెన్ చేసి చూపించండి అక్క. మనకి సైజెస్ ఎలా వస్తాయి, క్వాలిటీ ఎలా ఉంటుంది. మీకు చెప్పాను కదండి, మనకి గో కలర్స్ ట్రెండింగ్లో ఉన్న ఫ్యాబ్రిక్ తగ్గట్టు మంచి క్వాలిటీ అయితే చూపిస్తున్నాము. మీకు ఫోర్ వే స్ట్రెచబుల్ అండి, ఎంత స్మూత్. ఇప్పుడు ఓపెన్ చేసిన వచ్చేసరికి ఎల్ సైజ్ అనమాట. చూడండి ఎంత స్ట్రెచబుల్ అవుతుందో. మంచి కింద వచ్చేసరికి మనకి ఇలా బ్రాండెడ్ నేమ్ కూడా ఉంటుంది. యాంకిల్ లెంత్ అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుందండి. పొడవు కూడా మీకు వచ్చేసరికి ఇలా ఉంటుంది. సో యాంకిల్ లెంత్ మనకి ఎల్ సైజ్ అయితే చూపించాము. సో వీటిలో కలర్ చార్ట్ చూడండి, మంచి ప్యారెట్ గ్రీన్ అనమాట. So parrot green colour. So first colour వచ్చేసరికి మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. సో ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. మీకు ప్రీమియం క్వాలిటీ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఆలివ్ గ్రీన్ కలర్. సో వీటిలో కలర్స్ అనేవి చూడండి, మనకి లైట్ అండ్ డార్క్ రెండు అవైలబిలిటీలో ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి మనకి ఆనియన్ పింక్ షేడ్ అయితే వస్తుంది అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి Rama green colour. And next one మనకి వైట్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లూ అనమాట, water blue colour and lemon yellow combination and red colour shade. And మనకి నెక్స్ట్ వచ్చేసరికి వైలెట్ కలర్. ఇవన్నీ కూడా మంచి బ్యూటిఫుల్ కలర్స్ అండి. ప్రతి ఒక్క టాప్కి ప్రతి ఒక్క కుర్తీకి బాగా సరిపోతాయి అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మనకి కాఫీ కలర్ వస్తుంది. అండ్ ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, మంచి ఉల్లి పొట్టు రంగు కలర్ అండి. లైట్ అంటే లైట్ కలర్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి నాచు గ్రీన్ అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రాస్ గ్రీన్ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికేమో మనకి లైట్ ఆరెంజ్ రెడ్ అక్క, ఇది రెడ్ కలర్ అయితే వస్తుంది.
రెడ్.
ఇది వచ్చరికి మెంతి కలర్ అయితే వచ్చిందండి.
టొమాటో షేడ్ ఇది.
ఇది ఇది వచ్చరికి మనకి టొమాటో షేడ్ అయితే వస్తుంది అనమాట. సో ఎంత ప్రీమియం క్వాలిటీ చూస్తున్నారు కదా, మనకి సైజ్ కూడా పర్ఫెక్ట్ గా వస్తుందండి. మీకు దీని మీద ఎంఆర్పి వచ్చేసరికి ఫోర్ ఫార్టీ నైన్ అయితే ఉంటుంది అనమాట. మీకు సైజు అలానే మనకు వచ్చేసరికి ఇంచెస్ మనకి ఎంత వస్తుందని చెప్పని కూడా మీకు చూపించడం అయితే జరుగుతుంది అనమాట. ఎస్ అంటే థర్టీ వన్, ఎం అంటే థర్టీ టూ ఇంచెస్ వస్తుంది, ఎల్ అంటే thirty thirty three inches, X L అంటే thirty four inches, double X L అంటే థర్టీ ఫైవ్ ఇంచెస్ అయితే వస్తుంది. ఇలా మనకి గోల్డెన్ డాల్ఫిన్ అండి బ్రాండ్ వచ్చేసరికి మీకు బ్రాండ్ తో సహా మీకు అయితే చూపిస్తున్నాము. అండ్ క్వాలిటీ అయితే ప్రీమియం బెస్ట్ క్వాలిటీ అయితే ఉంటుంది. ఫోర్ వే స్ట్రెచబుల్, మీకు స్పెట్ పీల్చుకోవడం కూడా అలాంటివి బాగా చేస్తుంది అనమాట. ఇంత మంచి క్వాలిటీ మనం ప్రైస్ అనేది ఎలా ఇస్తున్నాం, ఏం చేస్తున్నాం ఒకసారి చెప్పరా మేడం?
లాస్ట్ టైం మన వీడియోలో థౌజండ్కి ఫైవ్ లెగిన్స్ అని చెప్పాను కదా, సో ఇప్పుడు కూడా అదే ఆఫర్ నడుస్తుంది, సమ్మర్ సేల్ అనమాట ఇది.
అవును. ఓకే, సైజెస్ ఏమేమి వస్తాయి థౌజండ్కి ఫైవ్ లెగ్గిన్స్లో?
M L X L double X L triple X L
Three X L దాకా ప్రొవైడ్ చేస్తారు. మీకు any five లెగ్గిన్స్ తీసుకుంటే థౌసండ్ రూపీస్ పడుతుంది అనమాట.
three X L
ఓకే, సో మీకు నెంబర్ ఆఫ్ స్టాక్ అయితే ఉంటుందండి, కొంచెం కాదు స్టాక్ అయితే మాత్రం. మీకు పీసుల ప్రకారం చూసుకుంటే మీకు ఎన్ని లెగ్గిన్స్ కావాలన్నా కూడా ఇలా ప్రొవైడ్ చేస్తామన్నమాట. కలర్స్ కావచ్చు, మీకు ఎస్పెషల్లీగా గోల్డ్, బ్లాక్, వైట్ కావాలన్న వాళ్ళకు కూడా ఇలా లెగ్గిన్స్ అనేవి చాలా కలర్స్ అయితే ఉన్నాయి, అసలు మిస్ చేసుకోకండి. ఓన్లీ థౌజండ్ కి ఫైవ్ పీసెస్ అయితే అనమాట. సో వైట్ ఎన్ని ఉన్నాయో చూడండి, బ్లాక్ ఎన్ని ఉన్నాయో చూడండి, వైట్ అలానే మనకి గోల్డ్ కలర్ ఎన్ని ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా మనకి గోల్డెన్ మనకి డాల్ఫిన్ లో వచ్చేసరికి లెగ్గిన్స్ అనమాట. అసలు మిస్ చేసుకోవద్దు. ఎస్ఆర్ కలెక్షన్స్ నుంచి స్పెషల్ స్పెషల్ ఐటమ్ అనమాట. నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. Next collection.
nighties
Okay, so regular గా మనము లెగ్గిన్స్ తర్వాత సో నైటీస్ పెట్టేస్తాం కాబట్టి కళ్యాణి నెక్ నైటీస్ అయితే చూపిస్తున్నాం అనమాట. మంచి ప్రింట్ అయితే వస్తుంది. కాటనే కదా మేడం ఇవి?
ప్యూర్ కాటన్, pure cotton వస్తుంది.
ప్యూర్ కాటన్ వస్తుంది. okay,
మనం వాష్ చేసినా కానీ షింక్ అయ్యేది ఏముండదు, కలర్ కూడా చేంజ్ అవ్వదు.
ఓకే, కలర్ కూడా చేంజ్ అవ్వడం ఏమి ఉండదు.
సైజ్ కూడా మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది.
Double X L. Okay okay
చక్కగా మనం యూజ్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా మనం ఎలాగో నైటీస్ వేసుకుంటాం కదా, సో వాళ్ళకి ఇది మంచి బెనిఫిట్ అనమాట.
కొంచెం ఇవి చూస్తుంటే మనకి త్రీ ఎక్స్ఎల్ దాకా కూడా వచ్చినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే మనకి ఫ్రీ సైజ్ అండి. సో మీకు డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోవచ్చు, త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు అనమాట.
అవును,
వీటిలో కలర్స్ అయితే మాత్రం నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయి. వీటిలో చూడండి మనకి డిజైన్స్ కూడా ఎలా ఉంటాయంటే అన్ని కూడా బ్లాక్ ప్రింట్ డిజైన్స్ లాగైతే ఉంటాయి అనమాట. ప్యూర్ కాటన్ మీద మనకి బ్లాక్ ప్రింట్ డిజైన్స్ లాగైతే ఉంటాయి. ఒక త్రీ ఫోర్ నైటీస్ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాము, మీరు క్లారిటీగా చూడండి. సో ఇలా మనకి పాకెట్ కూడా వస్తుంది అనమాట నైటీస్ కి. చాలా కలెక్షన్ అయితే ఉందండి ఎస్ఆర్ కలెక్షన్స్ నుంచి. మీకు మంచిగా వీడియో కాల్ ప్రొవైడ్ కూడా ఉంటుంది. వాట్సాప్ లో మీరు కాంటాక్ట్ అయితే చక్కగా మీరు వాట్సాప్ కూడా చేస్తారనమాట.
మేడం హౌస్ విజిటింగ్ ఉందా? అది చెప్పచ్చా? హౌస్ విజిటింగ్ లేదా? ఓన్లీ ఆన్లైన్ సర్వీసేనా?
ఓన్లీ ఆన్లైన్లో.
ఓకే, ఓన్లీ ఆన్లైన్ సర్వీసేనండి. సో చాలా బాగున్నాయి కలర్స్, డిజైన్స్.
ఈ డిజైన్ అయితే చాలా బాగుంటది. నేను స్పెషల్గా ఈ డిజైన్ తెచ్చుకున్నాను అనమాట.
ఓకే
చాలా మంది కూడా ఈ డిజైన్ అడుగుతున్నారు.
ఓకే
అంటే కొత్త డిజైన్స్ మంచిగా లైక్ చేస్తారు కదా మన లేడీస్.
అసలు క్లాత్ చూడండి మనకి ఎంత మందంగా ఉంది తెలుసా. మనకి కాటన్ మీరు వాష్ చేసే కొద్దీ మీకు షింక్ అవ్వడం కానీ నైటీ అనేది చిన్నదైపోవడం కానీ అలా ఏం ఉండదండి. మనం పర్చేస్ ఓకే వావ్ డిఫరెంట్ గా ఉంది.
దీంట్లోనే ఇంకో కలర్ ఇది. ఇది కూడా కొంచెం కలంకారీ ప్రింటెడ్ లాగా వస్తుంది,
ఆ కలంకారీ ప్రింటెడ్ లాగా వచ్చింది. ఇటంతా కూడా మంచిగా బ్లాక్ డిజైన్ వచ్చిందండి.
సిబోరి డిజైన్ లాగా వస్తుంది ఇలాగా.
సో నెక్ పార్ట్ దగ్గర అంతా కూడా కళ్యాణి నెక్స్ అయితే వస్తుందన్నమాట. మీకు ఎస్పెషల్గా నైటీస్ అనేది బాగా ఓపెన్ చేసి చూపిస్తున్నాము. మీకు పాకెట్ అయితే కన్ఫర్మ్ గా ఉంటుంది. చాలా హైట్ ఉంటుందండి. మీకు హైట్ కూడా వచ్చేసరికి సిక్స్ ఫీట్ వాళ్ళకైతే సరిపోతుంది అనమాట.
సరిపోతుంది.
పక్కాగా సిక్స్ ఫీట్ వాళ్ళకి సరిపోతుంది. అండ్ మీరు ఇంకేదైనా ఉంటే మీరు చిన్న చేయించుకోవచ్చు మిషన్ దగ్గర. ఇంకా కలర్స్ అయితే అయితే ఉన్నాయన్నమాట.
సైజ్
కలర్స్ అయితే చూసేయండి. మంచి గ్రే కలర్, అలానే మనకి కనకాంబరం కలర్, అలానే మనకి డార్క్ మెరూన్ షేడ్, అలానే మనకి వచ్చేసరికి coffee colour, black colour, olive green, maroon colour, Rama green colour, అన్ని కూడా మంచి మంచి డిజైన్స్ అండి. సో డిజైన్స్ అయితే చూడండి, చాలా అంటే చాలా బాగుంది. స్టాక్ కూడా మీకు హెవీగా ఉందన్నమాట. చాలా ప్రీమియం ప్యూర్ కాటన్ అండి. సో ఇప్పుడు ప్రైస్ ఎంత పడుతుంది మేడం ఇవి వచ్చేసరికి?
సిక్స్ ఫార్టీ నైన్కి త్రీ పీసెస్.
త్రీ పీసెస్ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలకి మూడు నైటీలు అండి. సో మీరు ఏ నైటీస్ అయినా తీసుకోండి, ఏ కలర్ కాంబినేషన్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలకి త్రీ నైటీస్ అనమాట. నెక్స్ట్ మరొక నైటీ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. Next collection frock nighties.
Frock type.
Wow, present online లో బాగా ట్రెండ్ అవుతున్నాయి మ్యామ్ ఇవి వచ్చేసరికి.
అవును, చాలా అంటే చాలా ట్రెండింగ్ గా ఉంది. దీంట్లో వచ్చేసరికి ప్యూర్ కాటన్ అన్నమాట.
ఓకే
దీంట్లో మనకి సిల్క్ అనేది ఇంచు కూడా మిక్స్ అవ్వదు. సైజ్ కూడా మంచిగా వస్తుంది. ఇది విత్ థ్రెడ్స్ కూడా వస్తుంది దీనికి, బాగుంటది.
ఓకే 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 మనకి థ్రెడ్స్ అంటే మీకు ఏం చెప్పాలంటే ఇది నైటీ లుక్ అయితే రాదండి. ఇలా మీకు ఫ్రాక్ ఒక టాప్ లుకింగ్
లాంగ్ ఫ్రాక్ ఉంటది కదా, లాంగ్ ఫ్రాక్ మోడల్ అన్నమాట ఇది.
లాంగ్ ఫ్రాక్ మోడల్ అయితే వస్తుంది.
హ్యాండ్స్ కూడా మనకి మరీ పొట్టిగా ఏముండవు, జస్ట్ మనకి ఇక్కడ వరకు వస్తుంది.
ఓకే, సైజ్ ఎలా వచ్చింది?
Size double X L size. కొంచెం అంటే కాటన్ లో కొంతమంది షింక్ అయిపోతే మేడం మాకు సైజ్ సరిపోదు మేడం అంటారు కదా, వాళ్ళకి ఇది చక్కగా సరిపోద్ది అనమాట.
Okay done. ఆ షింక్ అవ్వడం అనేది ఏముండదు.
జస్ట్ ఏముండదు, ఒక వాష్ చేసినా గానీ మీకు లెంత్ ఇస్తాడు.
ఓకే ఓకే
ఇక్కడ ఇక్కడ కుర్చీ వస్తుంది, ఫ్రంట్ వచ్చేసరికి ఇట్లా మీకు మొగ్గ మొగ్గ టైప్ లో ఇస్తాడు డిజైన్ లాగా.
ఓకే ఓకే సో మీకు ఇది వచ్చేసరికి నైటీ, బట్ కాకపోతే ఏంటంటే ఫ్రాక్ లుకింగ్ అయితే వస్తుంది అనమాట, అంబరిల్లా లుక్ లో. ఇవైతే మాత్రం స్పెషల్ కలెక్షన్ అండి, మనకి ఈ వీడియోలో యాడ్ చేసామన్నమాట. ట్రెండింగ్ అయితే ఉన్నాయి, ఎందుకంటే మెసేజ్ చేస్తున్నారు ఇలాంటి నైటీస్ తెప్పించచ్చు కదా, ఇలా బాగా ట్రెండ్ అవుతూ ఉన్నాయి అంటే గబాల్నా హౌస్ కి ఎవరైనా రిలేటివ్స్ వస్తే గబాల్నా నైటీలో ఉంటే
ఆ మనం ఏంటంటే మార్నింగ్ పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలిపెట్టడానికి మన లేడీస్ చాలా కష్టపడతా ఉంటారు, అబ్బా డ్రెస్ వేసుకోవాలి మార్చుకోవాలి అనేది.
ఓకే
అలాంటి ఏ ఫీలింగ్ లేకుండా నైట్ టైమే శుభ్రంగా వేసేసుకొని పడుకునేటట్టుగా ఇలాంటివి మనం క్రియేట్ చేస్తాం అన్నమాట.
ఓకే సో బాగున్నాయి. ఇవి ఏంటంటే చాలా మంది కస్టమర్స్ కూడా మేడంని అడిగారు అనమాట వాట్సాప్ లో, మేడం ఇప్పుడు ట్రెండ్ అవుతున్న అంబ్రిల్లా నైటీస్ అయితే వస్తున్నాయి కదా, అవి మీరు ట్రై చేయొచ్చు కదా అని చెప్పని అడిగారు. సో అందుకని మన కస్టమర్స్ అడిగిన ప్రకారంగా మన ఎస్ఆర్ కలెక్షన్ లో అయితే ఈ నైటీస్ అయితే వచ్చినాయి. మీరు చూడండి ఎంత హైట్ అయితే ఉన్నాయన్నమాట. మీకు హైట్ తగ్గట్టు, మీకు కలర్ కాంబినేషన్స్ కి తగ్గట్టు ప్యూర్ ప్యూర్ కాటన్ అండి. పక్కా డబుల్ ఎక్స్ఎల్ అయితే వస్తుందన్నమాట. మీకు డబుల్ ఎక్స్ఎల్ కి ఇంచు కూడా తగ్గడం ఏమి ఉండదు. మీరు వాష్ చేసినా కూడా మీకు అంతే ఇంచు అయితే ఉంటుందన్నమాట. ఇది ఎట్లా పడుతున్నారు మేడం ప్రైస్?
ఇది ప్రైస్ అయితే రీజనబుల్ ప్రైజే పెడదాం అనుకుంటున్నా, ఎందుకంటే మన లేడీస్ కోసం.
ఓకే,
పాపం వాళ్ళు కూడా మంచి మంచి కలెక్షన్ చూపించమని అడుగుతున్నారు. సో మంచి మంచి కలెక్షన్ చూపించేటప్పుడు మనం కూడా రీజనబుల్ గానే పెట్టాలి కదా, వాళ్ళ కోసమే నేను పెడుతున్నా ఇది ఆఫర్.
అవునవును. ఎంత మేడం ప్రైస్?
త్రిబుల్ నైన్ కి three pieces.
Three pieces. Okay, ఆన్లైన్లో మీరు ఎక్కడైనా చూడండి. నేను ఆల్రెడీ ఒక షార్ట్ అయితే చూసానమాట. ఆ షార్ట్లో మీకు వచ్చేసేసరికి నాకు ఫైవ్ ఫిఫ్టీ అలా పెట్టారండి. క్వాలిటీ వస్తే ఏమొస్తుందని చెక్ చేస్తే కాటనే వచ్చింది. సో కాటన్ కాబట్టి ఆ రేట్ ఉంటుందేమో అని నేను అనుకున్నాను. బట్ ఎస్ఆర్ కలెక్షన్లో ఈ ప్రైస్ వినేసరికి స్టన్ అయ్యా అనమాట. త్రిబుల్ నైన్ కి జస్ట్ మనకి త్రీ నైటీస్ అంటే, సో నైటీస్ అని చెప్పాలో ఫ్రాక్స్ అని చెప్పాలో తెలియడం లేదు, ఎందుకంటే మనకి లుకింగ్ అనేది అంత డిఫరెంట్ గా ఉంది కాబట్టి. సో మీకు త్రిబుల్ నైన్ కి త్రీ నైటీస్ అండి. మీకు అప్పుడు ఈచ్ వన్ వచ్చేసరికి హోల్సేల్ ప్రైజే పడినట్టు అనమాట. మూడు వందల ముప్పై మూడు రూపాయలు పడింది. బట్ మీరు క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుంది, మీరు అసలు మిస్ చేసుకోకండి. ఇలా కలర్ కాంబినేషన్ అయితే ఉందన్నమాట. మంచి డిజైనర్ కలర్స్ అయితే ఉన్నాయి. బాందిని, ఇలా మనకి బ్లాక్ ప్రింట్, బా ikat, flower design.
Ikat ikat Pochampally. ఇవి పోచంపల్లిలో స్పెషల్ అన్నమాట.
Wow, ఓకే
ఒకటి ఓపెన్ చేస్తున్నాను రా. ఇది పోచంపల్లి అన్నమాట.
ఓకే, స్పెషల్గా ఉంది మ్యామ్.
ఇట్లా వస్తుంది అన్నమాట. స్పెషల్ కలర్ అన్నమాట. దీంట్లో ఒక ఫోర్ పీసెస్ ఫైవ్ పీసెస్ లెంత్ బాగా ఇచ్చారు నాకు.
హైట్ బాగా వచ్చినాయి, హైట్ లెంత్ బాగా ఇచ్చారు, విడ్త్ కూడా
చాలా మంది ఏమడుగుతున్నారంటే మేడం నాకు విత్ రావట్లేదు, కొంచెం స్ట్రైట్ గా కూడా రావట్లేదు అన్నారు. సో వాళ్ళ కోసమే నేను విత్ ఎక్కువగా ఉండడం, సిక్స్ ఫీట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోయేటట్టుగా నేను లెంత్ తీసుకున్నాను అనమాట.
లెంత్. ఓకే ఓకే సో ఇలా మనకి పోచంపల్లి ఇక్కత్ డిజైన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఎనీ త్రీ పీసెస్ అండి. మీరు త్రీ పీసెస్ తీసుకున్న వాళ్ళకి త్రిబుల్ నైన్ రూపీస్ అనేది ప్రైస్ పడుతుంది అనమాట. ఆల్రెడీ లెగ్గిన్స్ థౌజండ్ కి ఫైవ్ చెప్పాము. అలానే మనకి ఇందాక కళ్యాణి నెక్ నైటీస్ వచ్చేసరికి సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ కి త్రీ చెప్పామన్నమాట. ఇవి వచ్చేసరికి మనకి త్రిబుల్ నైన్ కి త్రీ చెప్పాము. సో ఇందాక స్టార్టింగ్ లో టాప్స్ అని చెప్పాం. సో ఆ టాప్స్ ఏం కలెక్షన్ ఉందో అవి అయితే వాచ్ చేద్దాము. నెక్స్ట్ కలెక్షన్ టాప్స్ అన్నమాట.
టాప్స్ Only cotton tops, cotton tops ఎందుకంటే చాలా మంది కూడా నాకు అడుగుతున్నారు మన ladies, madam with cotton tops వరకు నాకు చూపించండి కలెక్షన్ అని చెప్పేసి.
ఓకే, Only cotton tops. ఓకే.
వాళ్ళ కోసమే నేను ఇవి చేపించాను అనమాట. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి, ప్యూర్ కాటన్ వస్తుంది, విత్ పాకెట్ కూడా వస్తుంది మనకి దీనికి.
దీనికి పాకెట్ కూడా వచ్చింది.
విత్ పాకెట్ మనీ పెట్టుకోవాలన్నా, సెల్ ఫోన్ పెట్టుకోవాలన్నా, పిల్లల్ని క్యారీ చేసేటప్పుడు ఏమన్నా దీంట్లో ప్రొవైడ్ చేసుకోవాలన్నా కానీ మనకి ఈజీగా ఉంటుంది అనమాట.
ఓకే ఓకే ఓకే.
ప్యూర్ కాటన్ ఇది.
ఇందులో
దీంట్లో కలర్స్ వచ్చేసరికి మీకు లైట్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్స్ వస్తాయి.
ఇప్పుడు మనకి లైట్ అండ్ డార్క్ ఉంటాయి కాబట్టి దీంట్లో కలర్స్ అంటే డిజైన్స్ ఎలా వస్తాయి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది అనమాట.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది రా.
ఇప్పుడు మనకి ఎన్ని పీసెస్ చూపిస్తున్నారు?
ట్వంటీ పీసెస్ అలా చూపిస్తున్నా.
ట్వంటీ పీసెస్ అనమాట. ఇట్లా మనకి యాక్చువల్గా బ్యాగ్ ప్యాకింగ్ అయితే ఉంటుందండి. ఇలా బ్యాగ్ ప్యాకింగ్ ట్వంటీ పీసెస్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. అన్ని కూడా ప్యూర్ కాటన్ తో పాకెట్ టాప్స్ అయితే చూపిస్తున్నాము. మీకు పాకెట్ కాటన్ టాప్స్ అని ఎస్పెషల్గా మెన్షన్ చేస్తామన్నమాట. ఇప్పుడు ఇవి ప్రైస్ ఎలా పడుతున్నారు మ్యామ్?
ప్రైస్ వచ్చేసరికి మీకు
టెన్ డబల్ నైన్ కి ఫోర్ టాప్సా మ్యామ్?
ఫోర్ టాప్స్ కాదురా, ఫైవ్ టాప్స్ ఇచ్చేస్తున్నా.
ఫైవ్ టాప్స్ ఇస్తున్నారా? ఓకే, అయితే మనకి
ఫైవ్ టాప్స్ మన లేడీస్ కోసం నేను ప్రొవైడ్ చేసేస్తున్నాను.
ఓకే
దీంట్లో ఏది కావాలన్నా వాళ్ళు తీసేసుకోవచ్చు.
తీసుకోవచ్చు. సో ఇదంతా కూడా ప్యూర్ కాటన్ అయితే వస్తుంది.
మంచి కలెక్షన్ అనమాట. ప్యూర్ కాటన్ వస్తుంది. దీంట్లో సిల్క్ మిక్సింగ్ అనేది అసలు ఎక్కడ కూడా మీకు టచ్ అవ్వదు అనమాట.
ఓకే, అంటే మనకి ఏంటంటే లైనింగ్ కూడా అవసరం లేనంత మందంగా అయితే వస్తుందండి.
అవును, వాష్ పడితే క్లాత్ మందం వస్తుంది మనకి, మందం వస్తుంది.
అంత క్లాత్ మందం వస్తుంది. ఓకే ఓకే. సో పాకెట్ కూడా ఉంటుంది. సో వీటిలో కలర్స్ చూడండి, మనకు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుంది అనమాట. ట్వంటీ పీసెస్ అయితే ఇవ్వటం జరిగింది. ప్యూర్ ప్యూర్ కాటన్ అండి. వీటిలో సైజ్ వచ్చేసరికి మనకి ఎక్సెల్ సైజ్ ఉంది, అలానే మనకి డబుల్ ఎక్సెల్ సైజ్ అయితే ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్ అయితే ఉందండి. సో పరాచీ కుర్తీస్ ఇవన్నీ కూడాను నాకైతే మాత్రం చాలా బాగా నచ్చినాయి. ఒక టాప్ తీసుకున్నా చాలండి, మంచి ప్లాజో వేసుకుంటే బాగా సెట్ అయిపోతుంది అనమాట. మీకు వీడియోలో మెన్షన్ చేస్తాము ప్యూర్ కాటన్ పాకెట్ టాప్స్ అని చెప్పని. ఇప్పుడు చూపించినవన్నీ కూడా డబుల్ ఎక్సెల్ అనమాట. ఇప్పుడు కవర్ ప్యాకింగ్ లో చూపిస్తున్నవి ఎక్సెల్ సైజు. ఇలా మీకు ఎన్ని కలర్స్ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇవాళ వీడియో అయితే చూసారు కదండి, లెగ్గిన్స్, నైటీస్, అలానే బాగా ట్రెండింగ్ లో ఉన్న ఫ్రాక్ నైటీస్ అండ్ అలానే మనకి స్పెషల్ సమ్మర్ స్పెషల్ సందర్భంగా ప్యూర్ కాటన్ డ్రెస్సెస్ కూడా చూపించాము. అన్ని కూడా మంచి ఆఫర్ ప్రైస్ అయితే పెట్టడం జరిగింది. ఎస్ఆర్ కలెక్షన్స్ Guntur అండి. ఓన్లీ ఆన్లైన్ సర్వీస్ అన్నమాట. మీకు ఆన్ ఫేస్ కనపడల్లా వీడియో అనేది ఇస్తున్నాము. బట్ ఏంటంటే హౌస్ విజిటింగ్ ఒకటే లేదండి, కొంచెం మేడము మెయింటెనెన్స్ చేసుకోవడానికి ఆన్లైన్ లోనే మెయింటైన్ చేస్తారనమాట. మీకు ఒక్కసారి వీడియో కాల్ చేయండి, కావాలంటే మీకు కలెక్షన్ కూడా వీడియో కాల్లో ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇవాళ కలెక్షన్ అయితే సూపర్ మ్యామ్. ఓకేనా?
Okay okay.
Thank you ma'am.